భారతీయ జనతా పార్టీ తాండూరు నియోజకవర్గ నాయకులంతా కూడా మహారాష్ట్ర ఎన్నికల విజయాన్ని ఇవాళ తాండూరు నగర నడిబొడ్డులో చౌరస్తాలో మేమంతా కూడా చాలా సంతోషంగా మహారాష్ట్ర ఎన్నికల్లో తమ యొక్క అమూల్యమైన ఓటేసి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినటువంటి మహారాష్ట్ర ప్రజలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ అనే నినాదం చేత అందరి వికాసం, అందరి అభివృద్ధి అనేటటువంటిదే ప్రధాన మంత్రంగా భావించి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక సంస్కరణలు తీసుకొస్తూ దశాబ్దాల కాలంగా పరిష్కరించబడినటువంటి అనేక సమస్యలని సమర్థవంతంగా పరిష్కరిస్తూ ఈ దేశంలో ఒక కాంగ్రెస్ సుదీర్ఘకాలం పాటు పరిపాలించిన తర్వాత హిందువుల మధ్య, ముస్లింల మధ్య, క్రైస్తవుల మధ్య చిచ్చు పెట్టి మైనార్టీలని ఓటు బ్యాంకు రాజకీయాలుగా వాడుకున్నటువంటి పరంపర ఏదైతుందో దాన్ని ఎక్కడికక్కడ నిలువరిస్తూ కాంగ్రెస్ యొక్క అఘాయిత్యాలని, కాంగ్రెస్ యొక్క కుట్రలని భగ్నం చేస్తూ మెజారిటీ ప్రజల విశ్వాసాన్ని చూరగొని భారతీయ జనతా పార్టీ యొక్క జైత్రయాత్ర కొనసాగిస్తా ఉంది నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో. ఈ దేశ ప్రజలందరూ కూడా, ఈ దేశం పట్ల ప్రేమ కలిగినటువంటి జాతీయవాదులందరూ కూడా ఏ దేశం ఏగినా ఎందుకు ఆలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనేటటువంటిది మన గుండెల నుండి వచ్చేటటువంటి మాటలైతే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ భారతదేశాన్ని ఈరోజు చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నటువంటి వైఖరికి ఈరోజు మహారాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి చెంప చెట్టులా చెంపపెట్టు లాంటిదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఈ దేశం యొక్క నీళ్లు తాగుతూ, ఈ దేశం యొక్క సంపదను అనుభవిస్తూ, ఈ దేశం పట్ల ప్రేమ కాకుండా ఈ దేశం పట్ల విషం చిమ్ముతున్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఇకనైనా కళ్ళు తెరుచుకోవాలని చెప్పేసి మేము వాళ్ళకి ఈరోజు మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఈరోజు కులాల మధ్య, మతాల మధ్య చిచ్చుపెట్టి ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడి ఓట్లు దండుకోవాలనేటటువంటి అనేక అగత్యాలకు పాల్పడినటువంటి సందర్భంలో ఈరోజు రిజర్వేషన్లు తీసేస్తారు, మీకు రావాల్సినటువంటి సబ్సిడీలు తీసేస్తారు, మీకు రావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలను తీసేస్తారని చెప్పేసి వక్ర భాష్యం పలికినటువంటి ఇండియా కూటమి నాయకులందరూ కూడా ఈరోజు మహారాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు కనువిప్పు కలిగేటటువంటి విధంగా ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఒకవైపు జార్ఖండ్లో అనేక రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాల చేత ఈరోజు మెజారిటీ ప్రజల విశ్వాసాన్ని తీసుకోవాలనుకుంటారు, కానీ అక్కడ కూడా మేము పోటాపోటీగా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా మెజారిటీ రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఈరోజు పూర్తి చిట్ట ఈ దేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తి అభివృద్ధి ధ్యేయంగా భావిస్తూ ఈరోజు ముందుకు సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ విధానాలు ఏవైతే ఉన్నాయో, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ యొక్క నేతృత్వంతో సాధ్యమవుతుందనేటటువంటి భావిస్తూ ఉన్నటువంటి దానికి నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతుందో, నిన్న జరిగినటువంటి ఫలితాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈరోజు మనందరికీ కూడా చాలా స్పష్టమైనటువంటి విషయాన్ని అర్థం చేస్తా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇంతటి గొప్ప విజయాన్ని అందించినటువంటి మహారాష్ట్ర ప్రజలకు, జార్ఖండ్ ప్రజలకు అందరూ కూడా తాండూరు నియోజకవర్గ తరపున మేము వారందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే స్ఫూర్తితోటి రాబో రోజుల్లో తెలంగాణలో కూడా ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సాగుతున్నటువంటి ఏవైతే అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజల మధ్య తీసుకెళ్తాం. ఆ అభివృద్ధి మంత్రమే మమ్మల్ని గెలిపిస్తున్నటువంటి విశ్వాసంతో ఈరోజు మేమందరం కూడా ఇంత సంతోషంగా ఇక్కడ మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. భారత్ మాతా కీ జై.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే హ్యాట్రిక్ మూడోసారి ఆడ భారతీయ జనతా పార్టీ మరియు శివసేన ఉమ్మడి పార్టీలను నాయకులను గెలిపించినందుకు మరి నిజంగా కూడా తెలంగాణ అదే స్ఫూర్తితో మహారాష్ట్రను స్ఫూర్తితో తీసుకొని ఇక్కడి ప్రజలు కూడా ఇక్కడ ప్రజలు భారతీయ జనతా పార్టీని ఎలాగైతే ఆహ్వానిస్తున్నారో రానున్న రోజుల్లో తప్పకుండా తెలంగాణ ప్రాంతంలో కూడా భారతీయ జనతా పార్టీ అసెంబ్లీని కైవసం చేసుకుంటుంది ఆశాభావం చేసుకుంటున్నాం.
అత్యధికమైన మెజార్టీతో గెలిచినాము. అదేవిధంగా జార్ఖండ్లో కొద్ది ఓట్లతో, కొద్ది సీట్లతోనే ఓడిపోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏకి వచ్చిన సీట్లలో కూడా సీట్లలో నూట ముప్పై రెండు సీట్లు వచ్చే దానిలో కూడా వాళ్ళ మూడు పార్టీ కూడా రాలేదు. అదేవిధంగా మోడీ నాయకత్వంలో, అమిత్ షా గారి మార్గదర్శకంలో కూడా, నడ్డా గారి ఆధ్వర్యంలో కూడా, అదేవిధంగా యోగి గారు మరియు అందరూ కూడా ఎంతో కష్టపడి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించిన ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఆడ కానీ మన ఆదిత్యనాథ్ ఏమంటే బటికేతో ఒకటే నినాదంతోనే హిందువుల ఐక్యత సృష్టించి ఐక్యతతోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ గవర్నమెంట్ రావడం జరిగింది. అదేవిధంగా మోడీ గారు కూడా ఏక్తా హై ఏక్తాకే ఊపర్ నేను సందేశం ఇవ్వడం, అందరుగా ఒకటి ఒకటిగా ఉంటేనే మనం బాగా గెలుస్తామనే భావంతో ప్రచారం చేయడం, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ గెలిస్తే మన దేశం మొత్తం గెలిచినట్టు. అందుకని దానిలో కూడా కూడా అత్యధిక స్కీమ్ కూడా లాడ్లీ బహనా స్కీమ్ అనేది, రోడ్లు కానీ ఇండస్ట్రీస్ కానీ మొత్తం మ్యాక్సిమం ఈ రెండున్నర సంవత్సరాలు ఎన్డీఏ ఆధ్వర్యంలో కూడా ప్రభుత్వం చాలా డెవలప్మెంట్ జరిగి జరిగింది. అందులో భాగంగానే మనం అందరం కూడా విజయోత్సవం జరుపుకున్న తాండూరు బాధ్య తాండూరు భారతీయ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మహారాష్ట్ర ఎన్నికల్లో కష్టపడిన కార్యకర్తలు, నాయకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
అదేవిధంగా మహారాష్ట్రలో చూపించినటువంటి తెగువ, ప్రజాదరణ, పార్టీకి ఉన్నటువంటి ఆ ప్రజాదరణ చూసి మేము తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎంత శ్రమకు ఓడ్చి వచ్చి కొన్ని ఓట్లతోటి, తక్కువ తక్కువ సీట్లతోటి, తక్కువ తక్కువ ఓట్లతోటి జార్ఖండ్లో ఓడిపోయినప్పటికీ మెరుగైనటువంటి ఫలితాలను మేము అక్కడ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్రను చూసినట్లయితే అన్ని రిపోర్ట్లు, ఎన్ని ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో ఆ పోల్స్ యొక్క అంచనాలను తలకిందులు చేస్తూ వాటికన్నా రెట్టింపు స్థాయిలో, చాలా రెట్టింపు స్థాయిలో మేము మహారాష్ట్రలో సీట్లను పొందడం జరిగింది. కాబట్టి మహారాష్ట్ర ప్రజలకు తాండూరు, వికారాబాద్ జిల్లా తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం మహారాష్ట్ర ప్రజలకు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ఎనలేని కృషి చేసినటువంటి నికార్సైన కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యొక్క తరుణం కొన్ని రోజుల్లో తెలంగాణకు రాబోతున్నది. ఒకే దేశము, ఒకే చట్టము, ఒకే ఉమ్మ ఉమ్మడి సివిల్ కోడ్ కానీ ఇట్లాంటివన్నీ అన్ని విషయాల్లో కూడా ఈ రేపు జరగబోయే పార్లమెంట్ సెషన్లో చాలా విషయాలపైన చట్టాన్ని చట్టాలను తీసుకొని వచ్చి భారతదేశాన్ని ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో నిలబెట్టి ప్రపంచ గురువుగా చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకున్నది, మోదీ గారు తీసుకున్నారని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ వెంబడి ఉండాలి, అందరం కూడా బీజేపీని బలపరచాలని చెప్పేసి మీ అందరితో ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మీ అందరినీ కోరు.
మహారాష్ట్ర ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ హాట్రిక్ సాధించడం మహారాష్ట్ర అభివృద్ధికి ఇది పరాకాష్టము, నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అక్కడ కాంగ్రెస్ కానీ ఎన్సీపీ కానీ కుట్రలు కుతంత్రాలు పన్ని మరి డబ్బులు కూడా విచ్చలవిడిగా డబ్బులు పంచినా కానీ ప్రజలు అభివృద్ధికే పట్టం కట్టినారు అనే దానికి ఈ మహారాష్ట్ర గెలుపు నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఛత్తీస్గఢ్ లో కూడా మరి జార్ఖండ్ లో సారీ జార్ఖండ్ లో కూడా నువ్వా నేను అన్నట్టుగా సాగింది. ఇప్పుడు కూడా రెండు మూడు సీట్ల దూరంలో భారతీయ జనతా పార్టీ ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు అదేవిధంగా ఏ విధంగా అయితే మహారాష్ట్రలో అభివృద్ధి చెందిందో అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అక్కడ కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు అదేవిధంగా నాయకులందరికీ కూడా ముఖ్యంగా దేవేంద్ర ఫడ్నవీస్ మాజీ ఉప ముఖ్యమంత్రి తన గెలుపుని తన భుజ స్కంధాలపైన వేసుకొని ఈరోజు నూట పదకొండు ఉన్న అసెంబ్లీ స్థానాల్ని ఈరోజు నూట ముప్పై స్థానాలకు తీసుకొచ్చిన ఘనత మరి దేవేంద్ర ఫడ్నవీస్కి దక్కిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి కూడా త్వరలో భారతీయ జనతా పార్టీ కూడా అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మరి పార్టీకి ఆహర్నిశలు కష్టపడిన కార్యకర్తల సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దాన్ని ఆ మహారాష్ట్ర గెలుపుని మనం స్ఫూర్తిగా ఆ స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో కూడా మనం ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగించాలని చెప్పి ప్రతి కార్యకర్తకు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉంది, గెలుచుకుంది కూడా. ఒకటే ఒక నినాదం, కటెంగేతో బటెంగే. అంటే మనం అందరము వేరే వేరే పార్టీలో పోయినట్టయితే జీవితం శూన్యమవుతుంది. కాబట్టి ఒకే రకంగా, ఎందుకంటే రాబోయే దినాలు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో దేశం ఉంటుంది కాబట్టి అందరము ఒకే నినాదంతో ఒకే ఓటు ఒకే దేశం అనే మాటను దృష్టిలో పెట్టుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశం అంతటా కూడా భారతీయ జనతా పార్టీ జెండానే ఎగరవేయాలి. అదే రకంగా తెలంగాణలో కూడా ప్రజల్లో మార్పు వస్తుంది. రేపు రాబోయే దినాల్లో తెలంగాణలో కూడా భారతీయ జెండా కైవసం చేసుకుంటాము. ఎట్లయితే ప్రజలు ఇన్ని రోజులు నమ్మకాన్ని పక్కకు దోచారు, కానీ ఇప్పుడు వాళ్ళ మనసుతో వాళ్ళే భారతీయ జనతా పార్టీ మా మన రాష్ట్రంలో కూడా గెలవ గెలవాలనే ఆశతో ఎక్కడ చూసినా ఈ మహారాష్ట్ర గురించి, జార్ఖండ్ గురించి, ఛత్తీస్గఢ్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఒక తీపి కబురు మన దేశం మన రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ ఈ రాష్ట్రాల్లో గెలిచినందుకు ఈ రోజు మేము తాండూరు పట్టణంలో ఈ హర్షం వ్యక్తం చేసుకున్నాం.